హలో! హాయ్! నమస్తే అండి. Welcome to our channel. Me Sujatha. ఈరోజు మీకు మా ఇంటి ముందున్న చెట్లు అన్నీ పరిచయం చేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే మీకు అసలు పరిచయమే అక్కర్లేదు, ఎన్నిసార్లు చూపించాను. అసలు ఫస్ట్ యూట్యూబ్ బిగిన్ అయింది కూడా దీని మూల, ఫస్ట్ దీని మీదే కదా. ఇది ఫిబ్రవరిలో అయితే అట్లా పూలు మాత్రం ఫుల్గా పూసిద్ది. ఫిబ్రవరి నుంచి 6 నెలల దాకా. అప్పుడు ఇట్లా ఫోటోలు అవి తీయించుకుంటూ ఉంటాము. తర్వాత మళ్ళీ మొత్తం అంతా కట్ చేసామండి ఇది. ఇక తర్వాత ఇంట్లోకి వస్తే గేటు తీసుకొని అది అక్కడ రాధామాధవ చెట్టు ఇటువైపు నుంచి బిగిన్ అయింది కదా, అంతా అక్కడ ఇన్ని కొమ్మలన్నీ వచ్చేసినాయి. ఇది పోతే ఇది మల్లె చెట్టు. ఇది సమ్మర్ కాదు కదా, అందుకని అడుగు దాకా కట్ చేసేసి అంటే కొంచెం చిన్నగా పెరిగింది. అదే సమ్మర్ వచ్చేటప్పటికి అది కూడా కొంచెం పూలు పూసిద్ది అనమాట. ఇకపోతే అది బీర చెట్టు అండి. ఇది అంతకుముందు అదే ప్లేస్లో ఒక బీర చెట్టు ఉండింది. అది కొన్ని కాయలు కాసింది, అది అయిపోయింది. తర్వాత మళ్ళీ అది వేసాము. ఇదేమన్నా కాకర చెట్టు. దీనికి మాత్రం ఏదో పండు తెగుల్లాగా వచ్చేసి అంత పురుగు కూడా పడిందండి చానాళ్ళు. అది ఇంకా దానికి మందులు అవి ఏం కొట్టం కదా, కొంత కంట్రోల్ అవ్వలేదు. తర్వాత అదే అన్ని కాయలు కాస్తా వచ్చింది. ఒక్కోసారి 2, ఒక్కోసారి 4, ఒక్కోసారి అట్లా కొన్ని కొన్ని మాత్రమే దొరికినాయి. ఇప్పుడు టమోటా మొక్కలండి ఇవి. నిజానికి ఇవి జనవరి 1 రోజు అండి ఈ వీడియో తీసింది. అది ఆ రోజు నుంచి పెడదాం పెడదాం అనుకుంటానే టైం చాలా జరిగిపోయింది కదా. ఇప్పటికి 20 రోజులు అవుతుంది. ఇప్పుడు అన్నీ పెద్దవి అయిపోయినాయి. అది మళ్ళీ రేపు వీడియో తీసి పెడతాను. అంటే ఈ టమోటా చెట్లు అవన్నీ బాగా కాయలకు వచ్చేసినాయి. ఈ తులసి కోట కూడా అప్పుడు అక్కడ ఒంగోలు తీసుకొచ్చామండి అప్పుడు అది. ఈ గులాబీ చెట్లు ఇవి ఊళ్ళోకి వస్తే తీసుకున్నాము. 80 రూపాయలు ఏమో తీసుకున్నారు. ఇప్పుడు కూడా చాలా బాగా పూలు పూస్తున్నాయి. ఇప్పుడు గులాబీ చెట్లు అయితే పెద్దగా కాలేదు కానీ అంతగా పూలు అయితే పూస్తున్నాయి. ఈ కృష్ణుడి బొమ్మ కూడా అదేనండి. ఇంతకుముందు ఇంట్లో ఉండదు కాక ఇది ఊళ్ళోకి వచ్చింది, అది అప్పుడు తీసుకున్నాము. ఈ బంతి చెట్టు చూశారు కదా మొన్న షార్ట్లో, ఒక మా తలుపుకైతే అవే పూలదండ సరిపోయిందనమాట. అది మొన్న షార్ట్లో పెట్టాను కదా, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ చిన్నగా ఉన్నప్పుడే వీడియో తీసి పెడదాము అన్నీ చూస్తారు కదా అని అనిపించింది. అలా పెడదాం పెడదాం అనుకుంటానే ఒక 20 రోజులు జరిగిపోయాయండి. ఇప్పుడు అన్ని చెట్లు కూడా కొంచెం పెరిగిపోయినాయి. ఇది కొత్తిమీర, ఇదేమో పుదీనా. కొత్తిమీర అది ఒక 20 రోజులది అయి ఉంటుంది. ఇది పుదీనానే. ఇవి రెండు కూడా కొత్తిమీరే అనమాట. గ్రీన్ బ్యాగ్స్. ఇవి అమెజాన్లో తెప్పించిన బ్యాగ్స్ అండి. లాస్ట్ ఇయర్ పనిచేసినవి ఇప్పుడు ఇంకా 2-3 ఏళ్ళైనా వస్తాయి. వాటికి లైఫ్ 4 ఏళ్ళైనా ఉంటుంది. ఆ గ్రీన్ బ్యాగులకి చాలా బాగా పనిచేస్తాయండి అవి. ఎందుకంటే మనం చెట్లు వేసుకోవడానికి అందంగా ఉంటాయి, ప్లస్ సౌకర్యంగా ఉంటాయి. బాగా చెట్టు మాత్రం బాగా వస్తుంది వీటిల్లో.
కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి మామూలు వాళ్ళు కొనుక్కొచ్చిన విత్తనాలు కూడా కాదనమాట. ఇంట్లో ఉన్న ధనియాలే అవి. అవే వేసాము. టమోటా చెట్లు ఇవన్నీ టమోటాలు ఇంట్లో అట్ట కూరలు కోసినప్పుడు అవి మనము ఎక్కడో ఒకసారి వేస్తాం కదా మట్టిలో, అవే అన్నీ మొలకలు వచ్చినాయి. అవే తీసి పక్కన పెడతా ఉన్నాను అనమాట. ఈ టమోటా చెట్లు కూడా కొన్నవి కానే కాదండి. ఇవన్నీ కూడా ఇంట్లో నేనే అదే పడబోసే నీళ్ళల్లో వచ్చేసినాయి అనమాట చెట్లన్నీ. ఇవన్నీ కూడా అంతే. అందుకే అందుట్లో అసలు అది ఏ టమోటానో ఏమో తెలీదు. రేపు కాస్తే తప్ప అది ఎటువంటి టమోటానా అది అలాంటివన్నీ అర్థం కావన్నమాట. ఇది ఈ టబ్బులో నా పొరపాటు ఏంటంటే 3 చెట్లు వేసానండి. ఇది నందివర్ధన చెట్టు. ఇది లాస్ట్ ఇయర్ పెద్దదైపోతే కొట్టేసాము. కొట్టేస్తే అదే మళ్ళీ ఇగురు పెట్టుకొని మళ్ళీ వచ్చిందనమాట. ఇప్పుడు చిన్న చెట్టు. ఇదిగోండి ముల్లంగి.
దీని మీద వాటర్ చల్లలేదు
ముల్లంగి అసలు ఎంత బాగా వచ్చిందంటే అది ఇప్పుడైతే అవి ముల్లంగి అవి కూడా వచ్చేసినాయి. రేపు చూపిస్తాను మీకు రేపటి వీడియోలో. ఇప్పుడు 20 రోజులు అయింది కాబట్టి ఇప్పటికి పెద్ద అయినాయండి ముల్లంగి అంతా వచ్చేసింది. ఇది ముల్లంగి అయితే మాత్రం చాలా త్వరగా వచ్చేసింది అనమాట. ఒక 40 రోజులకే వచ్చేటట్టుంది. కొత్తిమీర అండి ప్రతి చోట ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి నేలలో అన్ని చోట్ల కొత్తిమీర అట్లా లైన్ లైన్లు గీసేసి వేసాను.
బీరకాయ.
అవి కొత్తిమీర కూడా బాగా వచ్చింది. ఇవేమో క్రోటన్ మొక్కలు. ఇవి సమ్మర్లో ఇవన్నీ తీసేసిన తర్వాత క్రోటన్ మొక్కలు ఉంటాయి కదా, మరి నేల ఒట్టి నేల ఉండకుండా అని చెప్పేసి చుట్టూ 5-6 వేసాను అనమాట. గులాబీ చెట్లు, ఆ క్రోటన్ మొక్కలు వేసాను.
నాలుగు చేసావు కదా, అయిపోయింది.
ఈ కూరగాయలు సమ్మర్లో ఉండవు కదండి ఇవి. రాధా కృష్ణుల బొమ్మ అండి అది. తోటలో అట్ట పెట్టుకుందామని తీసుకున్నాను. ఇదివరకు ఇంట్లో ఒకటి ఉండేది కదా, అది ఇంట్లోనే ఉంచేసి ఇక్కడ దీంట్లోకి ఆ రోజు ఎందుకో ఆ రోజే గుడిలో మేము గుడిలో శివాలయం దగ్గర ఉంటే అమ్మడానికి వచ్చేసింది అనమాట బండి. తీసుకున్నామండి. అది 300కో ఏమో ఇచ్చారు. తోటలో పెట్టాలి ఎప్పటికీ అని చెప్పేసి తీసుకున్నాము. ఇదేమో ఇందాక బంతి చెట్టు చూపించాను కదా, ఆ బంతి చెట్టు నుంచి తీసిన పిలకలేనండి అవి. అవి ఇంకా మొగ్గకు రాలేదు. ఇప్పుడు పెద్దగా అయిపోయినాయి అవి కూడా. పక్కన ఈ క్రోటన్ మొక్కలనంతా అవే కమ్మేసినాయి అనమాట. బంతి మొక్కలు, గులాబీ మొక్కలండి ఇవి. ఒక పువ్వు పూసింది. అప్పుడు ఒక పువ్వే, ఇప్పుడు చాలా పూలు పూసినాయి ఈ మధ్యలో. కృష్ణుడి చుట్టూ వేసుకున్నాను అనమాట. 3 గులాబీ చెట్లు వేసుకున్నాను. ఎప్పుడైనా అవి పూలు పూస్తూ ఉంటే కృష్ణుడి బొమ్మ ఉంటుంది కదా అక్కడ అని చెప్పి. ఎన్ని మొగ్గలు వచ్చేసినాయో అసలు ఇవి ఒక్కసారే నిండు నిండు పింక్ కలర్ అనమాట. అవి బాగున్నాయి, అది చాలా బాగున్నాయి అనమాట. చాలా పింకు.
ఇది బంతి చెట్టు. అప్పుడైతే చిన్న చెట్లు అండి, అవి చూపించడానికే మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా అనిపించింది. ఇప్పుడు చూస్తుంటే అంత చిన్న చెట్లు తీసి పెట్టానేందా అనిపించింది. కానీ తీసిన వీడియో ఎలాగో ఉంది కదా అని చెప్పేసి పెట్టేస్తున్నాను. మెంతి ఆకండి, ఇది మీకు షార్ట్లో కూడా పెట్టాను కదా మెంతి ఆకు. ఎంత ఫుల్గా మొలిచిందో చూడండి అసలు. మెంతి ఆకు మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చిద్దండి. ఇది ఒక 10 రోజుల్లో కూర కూడా చేసేసుకోవచ్చు అనమాట. దానికైతే మాత్రం బతకదు అంటూ అనేదే ఉండదు, ఎక్కడేసినా వచ్చేసిద్ది. మిరప చెట్లు ఈ 3 బాగా వచ్చినాయి. మిగతా కుండీల్లో ఇంకా 2-3 ఉన్నాయి కానీ అవి ఏమంత సరిగా రాలేదు. అంటే మధ్యలో పురుగు పడింది, ఆ పురుగుకి ఏమి నేను కొంచెం శ్రద్ధ తీసుకోక అట్లాగే ఉన్నాయి. ఇవి మిరప చెట్లు. ఈ పక్కన చుక్కాకు అవి చుక్కకూర అవి వేసాను. అవి అప్పుడు చిన్న మొక్కలండి అవి. అప్పుడు ఒక్క కాయ 2 కాయలే కాసినాయి మిరప చెట్లు. ఇప్పుడైతే ఉన్నాయి రండి చెట్టుకి. ఇవన్నీ ఎట్లాగేనండి, పక్కన ఏదో ఒక దాంట్లో పడి మొలిస్తే తీసి అక్కడ వేస్తా వచ్చాను. ఇవి వంగ చెట్లు అండి. ఇవి ఫస్ట్ కుండీల్లో బాగా కాసినాయి, ఇప్పుడు కొంచెం తగ్గిపోయినాయి. ఓహో, చెట్టు కూడా పెద్దగా కలగాలేదు కదా, కుండీలో అట్లాగే ఉన్నాయండి ఎందుకో. అది కాక మా మట్టి కొంచెం తెల్లగా కనిపిస్తుంది కదా, ఎందుకంటే ప్రతి చోట బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగిన నీళ్ళు అన్నీ ఇలాంటివి ఎక్కడికి పోనివ్వకుండా పిండివి, దోశల పిండివి మిగిలినవి, లాస్ట్లో తోడినవి అట్లాంటివి అన్నీ కూడా ఆ నేలలోనే వేసేస్తాం కాబట్టి నేల కొంచెం తెల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇది టమోటా చెట్టు, అన్నీ కుండీల్లోనండి ఇవి. ఇవి కుండీల్లో అయినా కానీ దాదాపు తేప కొంచెం వేప కొంచెం దొరికినాయి, పర్లేదు ఇంకా ఉన్నాయి. ఇది ఆవాలు మైక్రోగ్రీన్స్ కోసం వేసాను. కొంచెం లేట్ అయ్యేటప్పటికి కొంచెం పెరిగినాయి. అయినా కానీ ఇవైనా తీసేసి కొంచెం తిరగమాతల్లో కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులకి వాటికి మంచిదంట. ఇది ఒక్కటి శామగడ్డలది, ఇది మిరప చెట్టే. ఇది కరివేపాకు. కరివేపాకు చెట్టు కూడా పర్లేదు, మన ఇంటికి దొరికిద్ది. కొంచెం పర్లేదు, కొంచెం పక్కల వాళ్ళు కోసుకున్నా కానీ ఉంటుంది. ఇది పక్కన టమోటా చెట్లు. బంతిపూలు అయితే మాత్రం అసలు చాలా బాగా వచ్చినాయండి. అసలు ఒక్కసారికే ఒక వాకిలికి సరిపోయినాయి. ఇవి టమోటా చెట్లు అప్పుడైతే చాలా తక్కువగా ఉండేలండి, ఇప్పుడు బాగా మాత్రం ఫుల్గా వచ్చేసినాయి టమోటా కాయలు కూడా. చెట్లు ఎక్కువైపోయి విరగబడిపోయినాయి అన్నమాట ఇప్పుడు.
20 రోజులకి చాలా తేడా వచ్చిందండి. వాతావరణం తేడా అయి ఉంటుంది. ఎందుకంటే అదే ఎండాకాలము మొన్న ఆగస్టులో కూడా అసలు ఎంతన్నా పెట్టు, ఎంత జాగ్రత్త చేసినా కానీ సరిగ్గా రాలేదనమాట. ఈ కాలం ఒక్కటే బాగా తీయగలం కూరగాయలైనా ఏవైనా సరే. అవే టమోటా చెట్లు, అవే మొక్కలు అక్కడే అక్కడే మొలుస్తానే ఉన్నాయన్నమాట. నీళ్ళు ఇంట్లో వాడుకున్న టమోటాలు అక్కడ ఎక్కడో ఒక చోట వేసేస్తే అవే మొలుస్తూ ఉన్నాయి. అవే ఇంటి ముందు మొత్తం అవే. ఇది గోంగూర. ఇది మందార చెట్టు అండి. ఇది ఎంత పెద్ద పువ్వు అంటే బాగా అరిచేయంత పువ్వు పూస్తుంది. ఇది మొన్న శివాలయానికండి అసలు ఆ కార్తీక మాసం నెల రోజులు రోజు 5-6 పూలు పూసేది. కానీ ఒక్క పువ్వు మొత్తం అభిషేకం చేసిన తర్వాత శివలింగం పైన పెట్టేవాడు మా పంతులు గారు. మొత్తం సరిపోయేదండి ఆ ఒక్క పువ్వు. ఆ చెట్టు అసలు ఎంత అదృష్టం చేసుకుందా అనిపించింది కార్తీక మాసం అప్పుడు చూస్తుంటే దాన్ని. ఇప్పుడు కానీ పెద్ద పూలు లేవు ఇప్పుడు మరలా. ఇది తులసి చెట్టు అసలు మామూలుగా కాదండి, పెద్ద ఎక్కడ పట్టినా అవే విత్తనాలు, అవే తులసి చెట్లు వందలు వేలు మొలుస్తాయి అన్నమాట. ఇదేమో స్వీట్ లెమన్. అది ఆ స్వీట్ లెమను చాలా రోజులైంది వేసి, చిన్న చిన్న కాయలు కాస్తాయి. ఇదేమో నూరు వరహాల చెట్టు అండి. ఇది చిన్న చిన్న పూలు ఇట్లాగే గుత్తులు గుత్తులు వస్తాయి అన్నమాట. గోంగూర చెట్లు పక్కన ఉన్నాయి. ఇక అన్ని చిన్న మొక్కలండి. మేము మా ఇంటి ఎదర వైపు మాత్రమే చూపించాను. రేపు ఇటువైపు మొక్కలు, క్రోటన్ మొక్కలు కొన్ని అవి కూడా చూపిస్తాను. పోతే ఇంకో విషయం అండి, నేను మీకు ఎందుకంటే ఇవి చూపిస్తుంది మామూలుగా రేపు మీతోటి ఒక సవాల్ అనుకోండి, ఛాలెంజ్ అనుకోండి, ఏదైనా సరే ఒకటి పందెం, సరే పందెం ఆహా లేదు ఛాలెంజ్ అనుకోండి, ఒకటైతే చెప్దాం అనుకుంటున్నాను మీకు. అదేమిటో రేపటి వీడియోలో మీకు చెప్పేస్తాను. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.